లారీ లారీ అయితే అలా బ్రేక్ ఆగలేదు అన్నట్టుంది, డైరెక్ట్ వచ్చేసి అలా పడిపోయింది.
ఇదే బండి పడ్డది. రాజానగరం దగ్గర బండి అయితే ఒకటి పడిపోయింది. రోడ్డు బాలేని పరిస్థితి వల్లనే పడిపోయినాలి ఇది.
మనకు ఈ ఇక్కడ ఈ ప్లేస్ లో మనకు చేపలు అయితే మంచిగా దొరుకుతాయి అన్నమాట. సముద్రంలో షికారుకి అయితే పోతారు, చేపల వేట. రిటర్న్ పోయేటప్పుడు చూద్దాం, అగో అక్కడ ఆ బోట్లో తీస్తారు చూడండి చేపలు.
Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ Harish. నైట్ అయితే పేపర్ అన్లోడ్ అయింది. అన్లోడ్ అయ్యాక వచ్చి నైట్ పంప్ కొంచెం తొర్రూరు రూట్కి వచ్చేసి అయితే ఇక్కడ ఇండియన్ ఆయిల్ బంక్ దగ్గర అయితే ఆపి అయితే పడుకున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయితే అవుతా ఉంది. ఇప్పుడే ఆఫీస్కి అయితే ఫోన్ చేశాను. మండపేటకు లోడ్ అయితే ఉందంట. అండ్ ఇక్కడ ఈ ఆఫీస్ నెంబర్ కూడా మీకు ఇక్కడ ఇస్తాను చూడండి. కాకపోతే ఈయన వచ్చేసి ఓన్లీ తెలిసిన బండ్లకే లోడ్స్ అయితే పెడతాడు. ఒకవేళ అడిగితే అడగండి, సీజన్ లో ఒకవేళ బండ్లు దొరకనప్పుడు పెట్టే అవకాశం అయితే ఉంటది. సో ఇప్పుడు మనకు మండపేటకు అయితే లోడ్ వచ్చింది. ఇక్కడనే వరంగల్ నుండి వరంగల్ నుండి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి లోడింగ్ లొకేషన్ కి అయితే. మనకు మండపేటకి పన్నెండు వందల రూపాయలు అయితే టన్కి అయితే రాస్తున్నారు. వెళ్ళేసి మనం పేపర్ రాపిచ్చేసుకొని లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి.
జై శ్రీరామ్. ఆఫీస్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఇక్కడ నుండి కొంచెం ముందు ఎక్కడికైనా వెళ్ళి పంచర్ షాప్ ఏదైనా ఉంటే అక్కడ గ్రీజ్ కొట్టించేసుకొని ఒకసారి టైర్లలో గాలి కూడా చెక్ చేయించుకోవాలి. కూరగాయలు అయితే మొన్న కొన్నాం కానీ ఈ కూరగాయలకైతే మోక్షం అవుతలేదు వంట వండుకున్నానికి. వీళ్ళు వచ్చేసి గైడ్స్ అన్నమాట. లోకల్లో మనకు తెలియకపోతే ఇక్కడ గైడ్స్ అయితే మనకు హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. మనకి ఎట్లా వరంగల్ లోకలే, మనకి ఎట్లా తెలుసు కాబట్టి మనం డైరెక్ట్ వెళ్ళిపోతా ఉన్నాము. ఇక్కడ నార్మల్గా నో ఎంట్రీ టైమ్స్ లో ఇటు నర్సంపేట రోడ్ నుండి అండ్ ఆటో నగర్ నుండి అయితే వెహికల్స్ వెళ్తా ఉంటాయి కదా. వాళ్ళకైతే తెలియని వాళ్ళకైతే వీళ్ళ హెల్ప్ అయితే అవసరం ఉంటది కదా. డబ్బులు కూడా ఎంత ఫైవ్ హండ్రెడ్ అట్లా తీసుకుంటారు కావచ్చు సిటీ దాటిస్తే. మనం వెళ్ళే ఆఫీస్ వచ్చేసి సంతోషి మాత ఆఫీసు. ఆల్రెడీ ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే ఆఫీస్ దగ్గరికి రమ్మని అయితే చెప్పారు. అసలు ఈ రోజు లోడ్ దొరుకుతా దొరకదా అన్న సందిగ్ధంలో ఉండే, కాకపోతే ఇట్లా ఫోన్ చేయగానే ఎమ్మటే ఆఫీస్ దగ్గరికి రమ్మని అయితే చెప్పారు. వేరే ఆఫీస్ కి ఫోన్ చేశాను, కాగజ్ నగర్ కానీ బల్లర్షక్ కానీ పుల్లా లోడ్ వేసుకొని వెళ్దాం అని చెప్పేసి. కాకపోతే వాళ్ళ దగ్గర అయితే లోడింగ్ అవైలబుల్ లేదని చెప్పారు. ఇంకా రెండు మూడు ఆఫీసులో ఫోన్ చేస్తే ఎక్కడ కూడా లోడింగ్ అవైలబిలిటీ లేకపోయా. ఈ ఆఫీస్ కి ఫోన్ చేయగానే ఎమ్మటే మండపేట పోతావా అంటే పోతా అని చెప్పేసి అన్న, ఎమ్మటే రమ్మన్నాడు. వెళ్తా ఉన్నాం లోడింగ్ కి.
ఆఫీస్ ఓనర్ అయితే వచ్చిండు అనమాట. మనకు లోడ్ స్లిప్ అయితే ఇస్తాడు. వాస్తవానికి మండపేట లోడ్ అయితే అనుకున్నాం కానీ మనకు రెండు సార్లు ఈ లోడ్ అయితే క్యాన్సిల్ అయింది. తీరా అక్కడికి వెళ్ళినాక ఎలా అయింది ఏంటి అనేది అయితే వీడియోలో అయితే పూర్తిగా ఉంటుంది.
సో మన సబ్స్క్రైబర్స్ అయితే కలిసారు, రైట్ బ్రదర్స్? రైటా? ఓకే బ్రదర్. అన్న దంతాలపల్లి, దంతాలపల్లి
దంతాలు దంతాలపల్లి పక్కన బీర్షెడ్డి కూడా ఉందా?
మా అమ్మమ్మ గారి వాళ్ళందరూ దంతాలపల్లి. అవునా?
అదే ఊరు
దంతాలపల్లి గుండెపల్లి మా అమ్మమ్మ గారు.
గుండెపల్లి. ఓకే ఓకే, టచ్ లో ఉన్నాం. రైట్ బ్రదర్, నా సబ్స్క్రైబర్స్ అయితే కలిసారన్నమాట ఇక్కడ. టిఫిన్ పార్సల్ తీసుకుపోదాం తమ్ముడు, పార్సల్ తీసుకపోతే ఆడికి పోయి తిని తర్వాత చిన్న బువ్వ వండుకోవచ్చు. శశి బ్రో బండి అక్కడ ఉంది, ఆ ముందున్నది బ్లూ కలర్ పట్ట. ఆ బ్రోది వచ్చేసి ఇటు నిన్న మనతోటి రాలే, టిఎస్ లారీ బ్లాగ్స్. ఆ అన్న బండి ఇక్కడనే అన్లోడ్, ఇటు లెఫ్ట్ సైడ్ లో ఫ్రూట్ మార్కెట్ దగ్గర. మన బండి అన్లోడ్ చేసుకొని లోడ్ కూడా వెళ్తా ఉన్నాము. ఇప్పుడు మనం వచ్చేసి ఎనమాముల మార్కెట్, ఎనమాముల మార్కెట్ నుండి అటు ఎన్ఎస్ఆర్ హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర బ్రిడ్జి కింది నుండి అయితే వెళ్ళాలి. బ్రిడ్జి కింది నుండి స్ట్రైట్ గా దామేర రోడ్డుకి అయితే వెళ్ళాలి. ఎస్కా మటన్ అసలు పోగులు పోగులు ఎలాడేసిరుగా మొత్తం ఏడికాడికి రోడ్డు మీద. వరంగల్ చర్చ్. సరే తమ్ముడు, మరి నేను పోయి టిఫిన్ పట్టుకొని వస్తా. మళ్ళీ తర్వాత ఈ ఇవాళ ఈ కూరగాయలకు మోక్షం ఇవ్వాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. టిఫిన్ చేసి అన్నం కూర వండుకుందాం మిల్లులో పెట్టుకొని. ముందు వచ్చేసి ఒక బండి అయితే కింద పడింది, క్రేన్ అయితే లేపుతా ఉంది. అయ్యో డీసీఎం ఉన్నట్టుంది, అట్లా ఎట్లా పడ్డది లారీ. లారీ అయితే అలా బ్రేక్ ఆగలేదు అన్నట్టుంది, డైరెక్ట్ వచ్చేసి అలా పడిపోయింది. స్పీడ్ వచ్చినట్టున్నాడు, స్పీడ్. ఇది మొత్తం ఎస్ టర్నింగ్, అటు సైడ్ మళ్ళీ గుంత, అది చక్కగా అలా నూకినట్టు. ఒక చిన్న సింగిల్ రోడ్డు మీద మన జర్నీ అయితే సాగుతా ఉంది. ఒకటే బండి పడుతుంది, ఎదురుగా ఇంకో లారీ వస్తే లోడ్ బండి అయితే కొంచెం జాగ్రత్తగా రావాలి. అసలే మరి కొంతమంది కార్లు వస్తే మాత్రం అసలు సైడ్ దిగరు, ఇక బతిలాడుకొని దించుకోవాలి రిటర్న్ లోడ్ చేసుకొని వస్తా ఉంటే. ఆటో అన్న దిగుతాడా? తగ్గేదే లేదంటాడు, మననే దిగంటాడు. లోడింగ్ లొకేషన్ వచ్చేసి ఇంకొక ఐదు కిలోమీటర్ల దూరంలోనైతే ఉంది. మనకు చుట్టూ కొండలు, మధ్యలో పొలాలు, నడి మధ్యలో రోడ్డు, రోడ్డు మీద మనం పనులు రెగ్యులర్ గా లారీలు తిరిగే రోడ్డు అయితే రోడ్డు గట్టిగానే, సైడ్లు కూడా గట్టిగానే ఉంటాయి. ఒకవేళ ఎప్పుడో ఒకప్పుడు ఇట్లా మన లెక్క వచ్చి అయితే మాత్రం సైడ్ మాత్రం చూసుకోవాలి. రిటర్న్ వచ్చేటప్పుడు లోడ్ బండి చాలా జాగ్రత్తగానైతే రావాలి. టర్నింగ్ అయినా బండి ఆరనే కొడుతుంది, జర ఒక్కసారి బ్రేక్ దొక్కితే నేను టర్నింగ్ పాస్ అయ్యేటోని కదా, అది అర్థం కాదు. అదే ట్యాక్సీ ప్లేట్ బండ్లు అనుకో, వాళ్ళకి మన బాధ తెలుసు కాబట్టి నిమ్మలంగా రోడ్డు అయినా దించుకుంటారు, లేకపోతే సైడ్కైనా ఆపుతారు. ఈ ఓన్ ప్లేట్ బండ్లు మరి లేదు నేను ఇట్నే వెళ్ళిపోతా అని వస్తారా, లేకపోతే డ్రైవింగ్ సరిగా రాక అట్లా వస్తారా అనేది అయితే అర్థం కాదు. ట్యాక్సీ ప్లేట్ బండ్లు అయితే మంచిగా ఒక పెద్ద వెహికల్ వస్తుంది అనగానే కొంచెం పక్కకైనా ఆపుకుంటాడు, లేకపోతే రోడ్డు అయినా దిగుతాడు. ఇట్లా ఇట్లా పోద్దా బండి? అదే గట్ల కనపడితే అన్నాడు, పోద్దా బండి పోద్దా, అట్లా తిరిగి రావాలా?
అట్లా పోయి వస్తుందా? అట్లా రావు. మన సబ్స్క్రైబర్ బ్రదర్ అయితే వచ్చాడు. ముందు రెడ్ షర్ట్ అయితే ఉన్నాడు కదా, ఆ బ్రదర్ అయితే మనను మిల్లు దగ్గరికి అయితే తీసుకెళ్తా ఉన్నాడు. మేమైతే ఫస్ట్ కరెక్ట్ రూట్ లోనే వెళ్ళాం. అలా ఊర్లోకి వెళ్ళాక లేదు ఇట్లా పోదు బండి అని చెప్పేసి మళ్ళీ రివర్స్ ఈ ఊర్లోకి అయితే పంపించారు. ఈ ఊర్లోకి వస్తే అసలు ఈ ఊర్లోకి వెళ్ళి రూటే లేదు. మళ్ళా తిప్పలు పడి తిప్పలు పడి మలుపుకుంటా మలుపుకుంటా మళ్ళీ వచ్చినాం. అక్కడ ఇక మన సబ్స్క్రైబర్ ఒక పర్సన్ కలిసాడు. అదే మిల్లులో వర్క్ చేసే పర్సన్ ఒక ఆయన అయితే వచ్చాడు. అదే ఇబ్బంది ఊర్లలో కొంచెం ఇబ్బందే ఉంటది. ఈ చిన్న చిన్న రోడ్లు అంతా గాయ గాయ ఉంటది అంతా. సో ఆ మిల్లులో వర్క్ చేసే అన్న ఇటు లెఫ్ట్ సైడ్ బైక్ నడిపే అన్న, ఆయన వచ్చేసి మనను మిల్లు దగ్గరికి తీసుకెళ్ళడానికి వచ్చాడు. అండ్ అంతకంటే ముందే మన సబ్స్క్రైబర్ బ్రదర్ కూడా వచ్చాడు అనమాట. ముసలాయన నన్నే ఆగమంటాడు, అగు నా గొర్రెలు వెనకనే నువ్వు రా.
తీరా మిల్లుకి వచ్చినా మిల్లుకి వచ్చి కాటా గిట్ల పెట్టుకొని బండి దిగబడతానా కూడా కొంచెం లెవెల్ చేసుకొని లోడింగ్ పొజిషన్ కి పెట్టినాక వాళ్ళు వడ్లు అయితే చెక్ చేసిర్రు. పట్టి కొన్ని మొత్తం ఎర్రగా ఉన్నాయి. ఎర్రగా ఉంటే మనపేట ఈ వడ్లు క్యాన్సిల్ అయిపోతాయి, మీరు మిర్యాల కూడా ఉంది వేరే మిల్లు కాంచి అని చెప్పేసి మళ్ళీ రివర్స్ అయితే వస్తున్నాం. మిర్యాల కూడా అంటే ఇక్కడ లేదల దగ్గర కొంత బస్తాలు ఉన్నాయంట అవి, అండ్ ఇంకోటి మార్కెట్ దగ్గర అయితే ఉన్నాయంట. ఈ బస్తాలు అయితే వేసుకొని మిర్యాల కూడా అయితే వెళ్ళిపోదాం. ఇక ఇక అంతా ఇప్పటికే ఒకటి అవుతుంది. టిఫిన్ తీసుకొని రెండు గంటలు దాటింది, ఇంకా తినలేదు. ఇంట్లో ఈ ఊర్లలో పడి తిరుగుడే అవుతుంది. ఈ ఊర్లలోనో మొత్తం వైర్లు దండాలు కట్టినట్టే కట్టిరు, బట్టలారేసి దండాలు కట్టినట్టు కిందికి. ఎక్కడ ఏమైతుందో అని ఒక్కొక్కరు తిడతాండి. ఇంతకుముందు ముసలామ అయితే సొక్క తిట్టింది, అది ఓరి పోరడా కళ్ళ పడితే ఎవరా సినిమాగా పోర నిమ్మలంగా పోరా ఆగిరా పోరడా అంటాది. ఓ మా ముసలమ్మ ఈయనే ఉండే ఇది మరి చూడాలి ఉన్నదా లేదా. తమ్ముడు వైరు ముసలమ్మ ఇక్కడనే ఉన్నది. బాయ్ బాయ్. దునికి దునికించి పోతున్నాం.
ఊసలు కిందికి దిగితే కుక్క లెంగులు ఎంగిల్.
ఈ ఊర్లల్లో చిన్న చిన్న ఊర్లలో పెద్ద పెద్ద మిల్లులు కట్టిర్రు. ఇంకా బొచ్చడు మిల్లులు ఉన్నాయి చూపిత్త పారి. మూడు సార్లు నాలుగోసారి ఇప్పుడు ఈ రోడ్ల తిరుగుడు మేము వచ్చినాం పోయినాం వచ్చినాం మళ్ళా పోతాం. ఈ చిన్న చిన్న రోడ్లు చిన్న చిన్న ఊర్లలోనే ఇక మిల్లులు చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. వెంకటేశ్వర బిన్ని రైస్ మిల్, ఇది ఒక పెద్ద మిల్లు. అండ్ అక్కడ ఒకటి లక్ష్మీ నరసింహ. ఊళ్ళో లెఫ్ట్ తీసుకుంటే లోపలికి పోతా అంటే ఇంకా రెండు మిల్లులు ఉన్నాయి అటు సైడ్. ఆ బ్లూ కలర్ కనిపిస్తా ఉన్నాయి కదా, అవి ఇంకా రెండు పెద్ద మిల్లు పెద్ద పెద్ద మిల్లులు ఉన్నాయి. కానీ రోడ్డు మాత్రం చిన్నగా ఉంది. ఒకే బండి బట్టే బ్రిడ్జ్, మళ్ళీ ఈ సైడ్కి పైప్ ఒకటి.
బాగా పెద్దగా అయిందని పైపు వేసి
బ్రిడ్జ్ బాగా పెద్దగా ఉందని పైప్ వేసిర్రు అన్నట్టు. బండి మనం పోయి వచ్చేసరికి లేపిర్రు కదా Accident అయిన బండి ఇంత ముందుది. రెండు డీసీఎంలకు లోడ్ వేసిర్రు.
నమస్తే అన్న, ఇదే లోడికి పోతున్నా మన పద్మావతి. ఇదే బండి పడ్డది. పాపం ఓనరు సరుచుకుంటాడు. మొత్తానికి కాటా దగ్గరికి అయితే వచ్చేసినాం. మరి డోర్ పెట్టున్నది ఉన్నారా లేరా? వేరే బండి అయితే లోకల్ బండి లోడ్ అవుతుంది. ఇందులో ఒక నూట ఇరవై బస్తాలు అయితే వేస్తారంట. దీని తర్వాత మన బండి అయితే అయిద్ది. ఇది నూట ఇరవై బస్తాలు నిండినాక మన బండి అయితే లోడ్ చేస్తారు. ఇక్కడ పక్కకైతే పెట్టుకున్నాం, అది లోడ్ అయ్యి ఇట్లా వెళ్ళిపోతుంది. మన బండి లోడింగ్ పొజిషన్ లో పెట్టుకోవాలి. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మనకు Kakinada Port కి. రేపు తెల్లారి ఐదు ఆరింటి వరకు అయితే అక్కడికి వెళ్ళాలని అయితే చెప్పారు. అండ్ ఇక్కడ మనకు ఈ రోజు వినయ్ అయితే డ్యూటీ అయితే దిగుతా ఉన్నాడు, ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాడు. అండ్ ఇంకో డ్రైవర్ మన తమ్ముడు వచ్చేసిండు ధనుష్. ఇప్పటి నుండి మళ్ళీ తమ్ముడు మనతో పాటు జర్నీ అన్నమాట. సో వినయ్ వచ్చేసి ఇంటి దగ్గర ఏదో వర్క్ ఉందని చెప్పేసి డ్యూటీ అయితే దిగుతా ఉన్నాడు. ఆల్రెడీ ఉన్నాడు ఇక్కడ, ఇంకా వెళ్ళలేదు. లోడింగ్ అయితే అయిపోయింది, పట్టా ఇట్లా కట్టేసుకుంటాం బయట. లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మనకు హైట్ అయితే రాదు, దాని ధాన్యం అయితే హైట్ వచ్చేది మనకు బియ్యం కాబట్టి నేను యాంగ్లర్స్ అయితే దించేశాను. ఆ పట్టా వేసేసుకుంటే పేపర్స్ వచ్చినాక బయలుదేరిపోవడం. ఇక ఏదో అట్లా పట్టా వాటర్ పోకుండా పట్ట వేసుకొని అనామతగా తాడు కట్టుకుంటే అయిపోయిద్ది. ఓ ఇప్పుడు మన బండికి ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు ప్రస్తుతానికి, ముగ్గురు నాతో కలిపి. అయితే మొత్తం లోడ్ అయిపోయి పట్టా అయితే కట్టేసుకున్నాం. రబ్బర్ పట్ట మనకి కొత్తది కాబట్టి ఒకటే పట్టానైతే సదిరేసినాం దీనికి. రేపు మార్నింగ్ టెన్ లోపే మనకు అన్లోడింగ్ పాయింట్ దగ్గరనైతే ఉండాలని అయితే చెప్పారు. ఎందుకంటే ఈ బండి పోతేనే మనకు షిప్ కు లోడ్ అయితేనే షిప్ బయలుదేరుతుందంట. మనకైతే ఇక్కడ పార్టీ అయితే చెప్పిండు అనమాట. అక్కడ బండి లోడ్ అయితా ఉంది, ఆ బండి లోడ్ అయ్యి బయటకు వెళ్తేనే మన బండి ఇక్కడ నుండి అయితే బయటకు వెళ్తది. మన బండి పట్ట కట్టుకుని ఆల్మోస్ట్ గంట దాటింది, ఈ పాటికి బయలుదేరే వాళ్ళము. ఆ బండి తీస్తేనే మన బండి వెళ్తుంది, ఎందుకంటే అటు సైడ్ మొత్తం జాలర్ అయితే ఉంది. వచ్చేటప్పుడు అయితే వచ్చినానులే కానీ పోయేటప్పుడు అయితే పోరాదు, దిగబడుతుంది. ఇది ఈ రోజే క్లీన్ చేసిరంట. అసలే పొద్దున్నే అక్కడ మిల్లు దగ్గర పెట్టేటప్పుడు ఎంటీ బండి చాలా ఇబ్బంది అయితే పడ్డాం. దిగబడలేదు, కాకపోతే టైర్లు తిప్పేసుకుంటా ఓ అర్ధ గంట తన్లాడి తన్లాడి పెట్టినాం. ఈ బండి తాడైతే కట్టేస్తున్నారు. ఈ బండి వెళ్ళిపోతే మన బండి వెళ్ళిపోయి కాటా పెట్టేసుకొని పేపర్స్ తీసుకొని బయలుదేరిపోదాం. ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
ఓరొక దిగబడుతుంది అల్లా, ఓ అల్లకే నూపుతాండే. ఇప్పుడు అది దిగబడితే మాత్రం మన బండి వెళ్ళను కూడా వెళ్ళదు ఇక. జై శ్రీరామ్. అమ్మయ్యా వెళ్ళింది లేని మనంగానే. బండి అయితే కాటా పెట్టుకోవాలి మనం. కాటా పెట్టేసుకొని ముంగట ఆపితే వాళ్ళు పేపర్లు అయితే రెడీ చేస్తారు. పేపర్లు రెడీ చేసి ఇచ్చాక ఇక డైరెక్ట్ నాన్ స్టాప్ వెళ్ళిపోవడమే. యాడ్ బ్లూ బకెట్స్ అయితే మన అభిలాష్ రావు అయితే తీసుకొని ఉంచిండు. అక్కడికి వెళ్ళిపోయి AdBlue buckets AdBlue fill చేసుకోవాలి. ఓన్లీ వన్ పాయింటే ఉంది. యాడ్ బ్లూ ఫిల్ చేసుకొని బయలుదేరిపోతాం. ఇక్కడ ముందు సందు చూడు ఎట్లుందో, చాలా చిన్న సందు. లోడ్ బండి లోపలికి వచ్చేటప్పుడు ఆ రేకును గుద్దినట్టుంది, ఆ రేకు బెండ్ అయిపోయింది అటు సైడ్.
ఆయన అడుగు సార్, ఆయనకు చెప్పు సార్, ఆయనకు చెప్పు. చేసినాయి. ఇక బయలుదేరిపోదాం మనం ఇక్కడ నుండి. తమ్ముడు వినయ్ అయితే దిగుతాడు, దిగి ఇంటికి వెళ్తాడు. సో ఇక మనమైతే కాకినాడ బయలుదేరిపోదాం. ధనుష్ కొత్త డ్రైవర్ పేరు, తమ్ముడు ధనుష్ వచ్చిండు. రేపటి వీడియోలో ధనుష్ ఒక అయినా ఆల్రెడీ చూశారు కదా నా వీడియోలో. బాయ్ రైట్, మరి ఫోన్ చేస్తా ఉండు అప్పుడప్పుడు, రైటా?
బాయ్. రైట్. చెయ్యి చెయ్యి. రైట్ అన్న.
బాయ్ బాయ్ తమ్ముడు.
బ్రో.
రోజు అక్కడ దండాలు పెళ్ళి ఉంటారు.
అవునా?
తాతనే మాది, కానీ అక్కడ ఉన్నాం మేము డ్యూటీ ఇక్కడికి వచ్చాం.
ఉందా?
సంతాల్ ఉంది తాతలే మాది, కానీ సంతాలు పెళ్ళి
ఓకే ఓకే.
ఎక్కడికి పోతారు?
టైం వచ్చేసి పదకొండు అవుతూ ఉంది. ఇక బయలుదేరుతాం మేము. మళ్ళీ కాసేపు పడుకుంటే మళ్ళీ తర్వాత నాకు ఇస్తే మళ్ళీ కాకినాడకి వెళ్ళిపోతాం. ఇక లాక్ తమ్ముడు. ఇక్కడ మన ముందు ఉన్న బండి చూడండి, రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ ఈ విధంగా సీసీ కెమెరాలు అయితే ఫిట్ చేశారనమాట. వీళ్ళు ఎక్కువ ఐరన్ అయితే తోలుతారంట, దొంగల భయంతో ఈ విధంగా సెట్ చేసుకున్నామని అయితే చెప్పారనమాట అన్న వాళ్ళు. నేను అశ్వరావుపేట దగ్గర ఆగినప్పుడు అయితే కనుక్కున్నా అన్నమాట. మన బండికి కూడా ఈ విధంగా బోత్ సైడ్స్ అంటే రైట్ లెఫ్ట్ రెండు సైడ్ల సీసీ కెమెరాలు అయితే పెట్టే ఉపాయం అయితే ఉంది. ఎవరైనా సీసీ కెమెరాస్ ఈ విధంగా సెట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి, నేను పర్సనల్గా కన్సల్ట్ అయితే అవుతాను మిమ్మల్ని. ఓ రాములా, ముందు ఉనక బండి పోతాంది, దీన్ని అర్జెంటుగా దాటాలి, లేకపోతే అసలు ఇది రద్దీ రోడ్డు, ఎక్కడ సందు దొరికితే అక్కడ దాటేయాలి దీన్ని, లేకపోతే దీని వెనకనే పోవాల్సి వస్తుంది ఇక దేవరపల్లి హైవే దాకా. ఓ లైట్ లేదు ఏం లేదు, ఆ బత్తలకు వెనక లైట్లు పెట్టుకుంటారు నార్మల్గా కొంతమంది అయితే. మనోడైతే ఏం పెట్టలేదు, సైడ్ కొట్టుకుంటా పోతూనే ఉన్నాడు. ఈ నైట్ టైంలో ఈ తెల్ల బత్తలు కాబట్టి జర అవపడతాయిలే, కానీ కొంచెం నల్ల నల్ల బత్తాలు అయితే అసలు అవపడనే అవపడవు. ఇక మొత్తం జూలే నింపినట్టు నింపిండు. కోతి నార్మల్గా ఏమన్నా తిన్నాక నింపుకుంటది కదా ఇక్కడ గదమల కింద, అట్లా నింపిండు. అది సైడ్ ఇస్తాను మనకే. సైడ్ అద్దాలు ఎట్లా పడాలి ఏం కథ దానికి. మా బాబాయ్ నడిపేది ఆ బండి, మా సొంత మా నాన్న వాళ్ళ సొంత తమ్ముడు. అసలు సైడ్ మిర్రర్లో కూడా ఏమో కూడా లైన్ పట్టుకొని పోడే పోడు ఇక. ఇప్పుడే కొవ్వూరు టోల్ గేట్ అయితే దాటాము. ఈ రోజు మన బండి అయితే టాప్ మైలేజ్ అయితే ఇస్తా ఉంది. అంటే చెప్పాను కదా బండి తిరుగుతా నా కొద్దీ మైలేజ్ అయితే మెరుగవుద్ది అని చెప్పేసి. ఈ రోజు అయితే మన బండి టాప్ మైలేజ్ ఒకసారి చూడండి, ఫోర్ పాయింట్ వన్ యావరేజ్, మామూలుగా అసలు బీభత్సమైన మైలేజ్ అది. ఒకసారి మళ్ళీ ఫుల్ చేసి కూడా చూడాలి మైలేజ్ కరెక్ట్ కరెక్టే క్యాల్కులేట్ చేసిందా లేదా అనేది. కాకపోతే నేనైతే ఇప్పటి వరకు ఫుల్ టు ఫుల్ చెక్ చేశాను, ఇందులో అయితే చెక్ చేశాను, ఎప్పుడు కూడా మనకు తేడా అయితే చూపించలేదు. మనకు ఇప్పుడైతే ఫోర్ పాయింట్ వన్ అంటే ఇప్పుడే చూసే జస్ట్ అట్లా కిందికి ఇట్లా వంగే ఫోర్ పాయింట్ వన్ మైలేజ్ అవ్వబడి అసలు ఆనందానికి అవధులు లేవు నాకు. ఆ మైలేజ్ వస్తే మనకు కొంచెం ఒక రూపాయి మిగిలేటట్టు అయితే ఉంటుంది అనమాట. మైలేజ్ బండి మైలేజ్ మంచిగా వస్తే హ్యాపీ, మైలేజ్ పెరుగుతూ ఉంది. బండి అరుగుదల అయినా కొద్దీ మైలేజ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది అనమాట కొత్త బండిలో. ఆ తర్వాత ఇక ఒక స్టేజ్కి వచ్చేసి అక్కడ సెట్ అయిపోద్ది. ఆ తర్వాత ఇక మనం తోలే విధానాన్ని బట్టి మైలేజ్ అయితే వస్తూ ఉంటది. రాజానగరం దగ్గర బండి అయితే ఒకటి పడిపోయింది. రోడ్డు బాలేని పరిస్థితి వల్లనే పడిపోయినాలి. ఇది ఫోర్టీన్ టైరు, డ్యాన్స్ వేసుకుంటా పోదా నేను బండ్లు. అన్న రైట్ బాయ్.
ఓకేనా?
రైట్. సో అన్న అయితే మన కోసం వచ్చిండు అనమాట. అక్కడ ఇంతకుముందు బ్రిడ్జి దగ్గర బ్రేక్ వేసింది అన్న. సో నేను లైవ్ వచ్చేసి ఈ విధంగా అయితే చేసిన, మనకు ఫోన్ అయితే చేతిలో పట్టుకున్నాడు అయితే ఉండదు అనమాట. అండ్ ఇప్పుడు కూడా ఫోన్ వచ్చేసి ధనుష్ పట్టుకున్నాడు. ఓకే రైట్, మరి పోర్టులో కలుద్దాం. కాకినాడకు అయితే రీచ్ అయినాం. మనకు ముందైతే లైట్ హౌస్ అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ పార్టీ వాళ్ళకైతే ఫోన్ చేస్తే ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. ఫస్ట్ రింగ్ అయింది, నిద్ర లేవలేదు ఉన్నట్టుంది, ఇంకా సపరేట్ ఫ్లైట్ ఎక్కించి పడినట్టున్నాడు. ఆ లైట్ హౌస్ దగ్గర అటు సైడ్ తిరిగేసి రోడ్డు కొంచెం పెద్దగానే ఉంటది, అటు పక్కకైతే ఆపుకున్నాం. పక్కకు ఆపేసుకుంటే నిమ్మలంగా ఇక ఆయన లేచినప్పుడు ఫోన్ చేయని, ఇక నిమ్మలంగా పోదాం. అదాని ఇక్కడ కూడా ఉన్నదా నీకు? నీకు లేని ఎక్కడ చెప్పరా? గుజరాత్లో అయితే మొత్తం అదాని అదాని అవకూడదు. ఓ నమక్కల్ లైట్ హౌస్ అటు సైడ్ తిరిగి అటు పక్కన అయితే ఆపుదాం. పక్కన రోడ్డు పక్కన ఆపేసుకొని ఇక ఆయన ఎప్పుడు ఫోన్ చేస్తాడో చూద్దాం. ఇక నన్ను అయితే తొమ్మిదింటికి పో తొమ్మిదింటికి పో తొమ్మిదింటికి పో అన్నారు. నేనైతే ఆరు నలభైకే వచ్చేసిన. ఇక ఇప్పటి నుండి అది వాళ్ళ బాధ్యత. లైట్ హౌస్ ఇది ఓల్డ్ లైట్ హౌసా, ఇటు పక్కది అటు పక్కది కొత్త లైట్ హౌస్. ధనుష్ మొన్ననే గోవా పోయి వచ్చాడు, మళ్ళీ సముద్రం కాడికి పోదాం అన్న అంటాడు. ఎట్లా చెప్పు? ఇక్కడ ఫీల్ వేరే ఉంటది మరి, మొత్తం మురక వాసన వస్తుంది,
ఆ ఫీల్ అయితే వద్దులే అన్న.
నీసు వాసన వస్తుంది. ఈడ పక్కకు ఆపుదాం ముందు.
నేను ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో వచ్చా ఒకసారి కాకినాడ. ఇక్కడ నుండి పల్పు లోడ్ చేసుకొని అయితే వెళ్ళినాం. ముందుకు వెళ్ళినాక రైట్ సైడ్ అయితే ఉంటుంది గోడౌను. ఆడ పల్పు లోడ్ చేసుకొని ఈ ఇండియన్ బంక్ లో ఆయిల్ ఫుల్ చేసుకొని వెళ్ళాం. అప్పుడు వచ్చిన ఇక మళ్ళీ ఇప్పుడు వస్తా అంటే మధ్యలో నార్మల్గా అప్పుడు వచ్చేసి లారీలు వచ్చిన, మధ్యలో నార్మల్గా వచ్చిన, కాకపోతే లారీలే కాదు, జస్ట్ ఒక టూర్ పర్పస్లో వచ్చిన రెండు సార్లు. మళ్ళీ ఇప్పుడు ఇంకా ముందట పక్క కాపుకున్నాం తమ్ముడు.
అన్న
ఏమో అయ్యా మొత్తం ఆయిల్ తోడుకుందాం అంటవా? ఇక్కడనే ఆపుతా.
ఎక్కడ ఆపుతా ఉన్నా?
బండి Kakinada Port దగ్గరికి అయితే తీసుకొని అయితే వచ్చాను. ఇక్కడ లైట్ హౌస్ దగ్గరనైతే పెట్టా. ఇంకా పార్టీ వాళ్ళైతే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ నాకు తెలిసి ఫ్లైట్ మోడ్ ఎక్కించినట్టున్నాడు. తర్వాత ఇక చిన్నగా ఆయన చేస్తా. టైం వచ్చేసి సెవెన్ అయితే అవుతుంది. నైన్ వరకు వెళ్ళిపో నైన్ వరకు వెళ్ళిపో అంటే నేనైతే సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకే ఇక్కడికి అయితే వచ్చేసిన. కాకపోతే ఆయన ఫోన్ ఎత్తితే మనకు ఎక్కడికి వెళ్ళాలనేది అయితే తెలుస్తుంది. మన రాజానగరం రోడ్డు మళ్ళీ మన బంపర్ని అయితే బెండ్ చేసింది ఈసారి. మొత్తం పైకి చూస్తుంది బంపర్. దాన్ని కట్ చేసి కొంచెం పైకి పెట్టాలి. పైకి పెడితేనే ఇక సెట్ అవుతుంది. లేకపోతే మనకి ఈ రోడ్లల్లో ఈ బంపర్ నా అంటే నార్మల్గా బంపర్ పైకి ఉండాలి, కొంచెం నాదే కిందికి ఉంది. కాకపోతే ఇది ఈ రోడ్లలోనే కాదు, మనకు ఘాట్ రోడ్ సెక్షన్లలో కూడా ఇట్లా ఇంత కిందికి ఉంటే పనికి రాదు. కొంచెం కట్ చేపించి ఇక్కడ ఈ ఈ లెవెల్కి అయితే పెట్టియాలి బంపరు. ఇక్కడ ముందు ఒకటి టీ టైం అయితే ఉంది. వెళ్ళి ఈరోజు మీరు చెప్పారు కదా పొద్దున లైవ్లో ఫర్ ఏ చేంజ్ కాఫీ తాగమని, సో కాఫీ అయితే తాగేస్తాం.
పోయి
కాఫీ ఈరోజు పొద్దు పొద్దున్నే కాఫీ తోటి మన డే అయితే స్టార్ట్ అయితే అవుతుంది.
నా లైట్ వెళ్ళగట్లా అన్న?
లైట్ రాత్రి ఆరింటికి వెలుగుతుంది,
ఓకే, మంట పెడుతున్నా అన్న ఇప్పుడు ఎవరైనా లైట్ ఎత్తున్నా
అగ్గిపూలు అయితే అలా బగ్గ బగ్గ పడుతుంది. బీచ్కి అయితే తిరిగినాం. మనకైతే అన్లోడ్ కొంచెం అర్జెంట్ అర్జెంట్ అనేసరికి ఊరికొచ్చినాం కదా. అన్లోడ్ అయినాక ఒకవేళ టైం ఉంటే బీచ్ సైడ్ వెళ్ళేసి అయితే వస్తా.
నీకోటి.
అక్కడ దూరంగా కనిపించేది వచ్చేసి పోర్టు, మొత్తం షిప్లకి లోడింగ్ చేసే ఏరియా అది. మనం డైరెక్ట్ అలా పంపుతారా అనుకున్నా, కాకపోతే కాదు, గోడౌన్లో దించుతా అంటున్నారు. మరి ఇక్కడ గోడౌన్లో నాకు తెలిసి కంటైనర్లు వేస్తారు. కంటైనర్లు వేసేసి ఆ కంటైనర్లు మళ్ళీ తీసుకుపోయి షిప్కి ఎక్కిస్తారు నాకు తెలిసి. ముందు ఒకటి కేరళ బండి పోతుంది, భారత్ బెంజ్. ఎట్లా కట్టిరు చూడండి, మొత్తం ఫ్రంట్ బస్సు టైప్ కట్టిరు మొత్తం. ఓ మా పోర్టులో లోడింగ్ కోసం వచ్చిన బండ్లు బొచ్చెడు ఉన్నాయి. ఆ బండి చూడండి ఎట్లా కట్టించిండో, మొత్తం వీల్ క్యాప్స్ గీల్ క్యాప్స్ ఖతర్నాక్ ఉంది. కేరళ బండి అనుకున్నా, కాదు మన ఏపీ బండి ఇది. ఇక్కడ మనకు చేపలు అయితే దొరుకుతాయి. ఇటు లెఫ్ట్ సైడ్ లో చూడండి మొత్తం సముద్రం. మనకు ఈ ఇక్కడ ఈ ప్లేస్ లో మనకు చేపలు అయితే మంచిగా దొరుకుతాయి అన్నమాట. సముద్రంలో షికారుకి అయితే పోతారు.
మొత్తం హార్బర్, చేపల వేట. రిటర్న్ పోయేటప్పుడు చూద్దాం. అగో అక్కడ ఆ బోట్లో తీస్తారు చూడండి చేపలు. మనం అన్లోడ్ చేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు చూద్దాం, మరి ఏమన్నా దొరికితే ఎట్లుంటే ఏం కదా అనేది అయితే చూద్దాం. చూడండి అటు మొత్తం సముద్రం. ఇక ఇక మనకి ఇక్కడ ఒక్క దగ్గరనే అవపడుతుంది, ఇక మళ్ళీ అవపడదు అనమాట. వచ్చేటప్పుడు ఇటు పక్క కాపుకొని అటు తిరిగి వద్దాం. రిటర్న్లో ఎట్లాగో మనం ఇటే వస్తాం కదా. ఈత కొడతావా?
ఈ చెట్లు కూడా ఉన్నాయి అన్న.
చెట్లలో ఏం చేస్తావు?
ఎవరున్నాడు పోతారు, మనకి సంబంధం లేదు.
దొంగ పోలీస్ ఆడదామా? సో ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే ఆ కొంచెం రోడ్డు ఖరాబ్ ఉంటదట. ఆ ఖరాబ్ దాటినాకనే మనకు న్యూ నవీన్ కాటా అయితే వస్తుంది అని అయితే చెప్పారు.
ఫైనల్ గా కాటా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదే కాటా, న్యూ నవీన్ కాటా. కాకపోతే కాటా పర్సన్ వచ్చేసి మనకు నైన్ థర్టీ ఆర్ టెన్ ఆ టైంలో వస్తాడంట. మనకి ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ వన్ అయితే అయితా ఉంది. ఆయన వచ్చినాక కాటా పెట్టేసుకొని మనకు బ్యాక్ సైడ్ వెళ్ళిపోవాలి మళ్ళీ. అంటే మేము ఇటు నుండే వచ్చినాం, ఇటు నుండే వచ్చి కాటాకి అయితే ఇట్లా తిరిగి అయితే ఎక్కుతున్నాం. అటు నుండి అయితే ఎక్కడానికి అయితే సరిగా లేదని చెప్పేసి ఇట్లా రమ్మంటే ఇట్లయితే వచ్చేసి పెట్టుకున్నాము. మళ్ళీ కాటా ఎక్కిచ్చేసుకొని మళ్ళీ అట్లా తిరిగి వెనకకైతే వెళ్ళిపోవాలి. బొంబాయి కాటా దగ్గర మనకు మానస గోడౌన్ అయితే ఉంటదంట, అక్కడికి వెళ్ళి అన్లోడ్ అయితే చేసుకోవాలి. టైం ఎగ్జాక్ట్ గా నైన్ థర్టీ అయితే అయింది. ఇప్పుడే మనకు కాటా పర్సన్ అయితే వచ్చిండు. మన ముందు బండి అయితే కాటా ఎక్కింది. నెక్స్ట్ మన బండి ఎక్కిచ్చేసి కాటా చేసేసుకొని డైరెక్ట్ మనం బొంబాయి కాటా దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడనే మనకు మానస గోడౌన్ అయితే ఉందంట. ఇక్కడే గోడౌన్ ఆ గ్రీన్ కలర్ లో కనిపిస్తా ఉన్నాయి కదా, అదే మానస గోడౌన్ అంట. మొత్తం రైస్ బండ్లు చాలానే ఉన్నాయి ఈ గోడౌన్ లో. ఆ గోడౌన్ లో కూడా ఒక నాలుగైదు బండ్లు అయితే అవుపడతా ఉన్నాయి. బండి పోయి పక్కన పెట్టుకొని ఇక అన్నం తింటాం అప్పుడేక. ఇట్లా వాళ్ళు అన్లోడ్ చేసే వాళ్ళు అయితే టెన్ కి అయితే వస్తారు. మనం అన్నం తిని రెడీగా ఉంటే అయిపోద్ది. అందులోనైతే ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు బండ్లు ఏడు బండ్ల దాకా ఉన్నాయి లోపల. ఇందులోనైతే బొచ్చెడు బండ్లు ఉన్నాయి. మళ్ళీ అక్కడ నుండి వేరే గోడౌన్కి అయితే పంపించారు, మానస గోడౌన్ నుండి. ఇక్కడనైతే సగం బ్యాగులు అయితే అన్లోడ్ అయితే అవుతా ఉన్నాయి. నిన్న మనకు రెండు రకాల సరుకులు అయితే వేశారు కదా, ఒకటి ప్యాకింగ్, ఇంకొకటి వైట్ కలర్ బస్తాలు. సో అవైతే వైట్ కలర్ బస్తాలు మొత్తం ఇక్కడనైతే దిగుతా ఉన్నాయి. మిగిలిన ప్యాకింగ్ వచ్చేసి మళ్ళీ మానస గోడౌన్కి అయితే వెళ్ళాలి. టైం వచ్చేసి అయితే సెవెన్ అయితే ఉంది. ఇప్పుడు మనకు బండి అయితే ఇంకొక రెండు వందల బస్తాలు అయితే దిగాలి. Kakinada Port దగ్గరనైతే ఉన్నాం. మనకు పాత జెట్ అయితే ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకు ఇంకా కొత్త జెట్ అయితే వస్తది. కొత్త జెట్ వచ్చాక మనకు అన్లోడ్ అయితే చేస్తారన్నమాట. ఇక అన్లోడ్ ఏ టైం పడుతుంది అనేది అయితే మనం చెప్పలేము. కాకపోతే ఈ రోజు అన్లోడ్ అవుతుంది అని అయితే చెప్పేశారు. అండ్ ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.
బండి అయితే మొత్తం అన్లోడ్ అయిపోయింది. కాటా దగ్గరికి వచ్చేసాం. కాటా ఇక్కడ పెట్టేసుకొని మళ్ళీ ఎంటీ కాటా చిట్టి పట్టుకొని సేమ్ మళ్ళీ ఆ గోడౌన్కి అయితే వెళ్ళాలి. ఆ గోడౌన్కి వెళ్తే మనకు రిసీవ్డ్ అయితే ఇస్తారు. ఆ రిసీవ్డ్ తీసుకొని మళ్ళీ మనకు లోడ్ వేసిన వాళ్ళకి పంపిస్తే మనకు మిగిలిన అమౌంట్ అయితే ఇస్తారనమాట. మనకి కిరాయి వచ్చేసి ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలలో పదివేలు అయితే అడ్వాన్స్ ఇచ్చాడు, ఇంకా పదిహేను వేలు అయితే రావాలి.